ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రతిపక్షాలు ఈరోజు ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ఓర్చలేక ఏ విధంగా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాయో అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు మీరు గమనిస్తే ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా వాళ్ళు భూతద్దంలో చూపించేసి, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వర్షాలు పడితే ఎక్కడ ఇసుక దొరుకుతుందని, ఇసుక లేదు రాష్ట్రంలో, ఇసుక దోపిడీ జరిగింది, అది జరిగింది, ఇది వీళ్ళని వెళ్ళి ఇసుక తీసుకురమ్మంటే ఎవరు తెచ్చేవాళ్ళు కూడా లేరు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో వీళ్ళు ఈరోజు ఇంగ్లీష్ మీడియం ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లల్ని ఉన్నతమైన చదువులు చదివాలని కోరుకుంటారు. అది ఈరోజు ప్రభుత్వమే ఆ బాధ్యత తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పిల్లవాడికి కూడా మెరుగైన భవిష్యత్తు ఉండాలా, మంచి విద్య ఉండాలని చెప్పేసి వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి ఇంగ్లీష్ మీడియం చదవాలని చెప్పేసి వాళ్ళని వాళ్ళ గవర్నమెంట్ స్కూల్స్ ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే దాని మీద రాజకీయం, ప్రతి ఒక్క చిన్న విషయం మీద రాజకీయం చేసి దాని మీద లాభం పొందాలని ప్రయత్నం చేస్తున్నారు తప్పితే సామాన్య మానవుడికి న్యాయం జరుగుతుంది కాబట్టి దాన్ని హర్షించాలని చెప్పేసి ఉద్దేశాన్ని మర్చిపోతున్నారు ఈరోజు రాష్ట్రంలోని ప్రతిపక్షం. అదేవిధంగా ఈరోజు మీరు allagadda ప్రాంతానికి వస్తే allagadda లో ఉన్న నాయకులు వారు ఏం వ్యాఖ్యలు చేస్తున్నారో, ఏం విమర్శలు చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాని పరిస్థితి. వాళ్ళ సొంత కుటుంబంలో ఉన్న కుటుంబ ఘర్షణల వల్ల, వాళ్ళకున్న ఆస్తి తగాదాల వల్ల, వాళ్ళ పార్టీ వాళ్ళు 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 పెట్టుకున్న కేసులుని కూడా వాళ్ళు పెట్టుకొని దాని మీద కూడా రాజకీయం చేస్తూ ఇవి మా మీద వైసీపీ నాయకులు అక్రమంగా పెట్టారు. వైసీపీ నాయకుడు ఎలా అవుతాడు? మొన్న ఎలక్షన్కి కూడా వాళ్ళు మీకోసం పనిచేశారు, మీకు సొంతం బంధువులు, మీకు ఒక ఆస్తి దగ్గర వచ్చే వివాదానికి వాళ్ళు పెట్టిన కేసుని ఈరోజు దానికి కూడా ఒక రాజకీయ, దానికి కూడా ఒక పార్టీ రంగు పులిమేసి దాని మీద కూడా రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే మనం ఎంత దిగజారిపోయినామని చెప్పే ఆలోచన మాత్రం మీకు ఇంకా రావడం లేదు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు వీళ్ళు రాజకీయం చేయాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి నేను మీడియా ముఖంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాను.